గ్రామ దేవతలు అంటారు. చాలామంది తక్కువ మాటగా చూస్తారు దాన్ని. గ్రామ దేవతలు అంటే ఎందుకు పనికిరాని దేవతలు అని చెప్పి బుద్ధి లేని వాళ్ళు అనే మాట అది. ఎందుకో తెలుసా? గ్రామదేవత ఆగమం అని చెప్పి పరాశర మహర్షి రాసిన గ్రంథం ఉంది. మీకు ఎలాగైతే పాంచరాత్రము, మరొకటేదో మరొకటేదో ఇవన్నీ ఉన్నాయి మీకు, వైఖానసము, శైవము ఇలాంటివన్నీ దీనికి కూడా ఉందండి. గ్రామం అంటే అర్థం ఏంటి తెలుసా? 10 మంది ఇళ్ళు కట్టుకుని తమకి కావలసిన జీవనోపాధి కోసం ఇంకా ఏ ఊరు ఎక్కడా వెళ్ళక్కర్లేకుండా పంటలు పండించుకుంటూ కావలసిన వస్తువులన్నీ అక్కడే సంపాదించుకోగలిగిన స్థితి ఉన్న ప్రాంతానికి పేరు గ్రామము. గ్రామ దేవత. ఎందుకని గ్రామదేవత అంటే, ఒక నగరం కట్టాలంటే మనం ఏదో ఇప్పుడు పూజలు చేస్తున్నాం, ఏదో ఎకరాల ఎకరాలు పూజ చేస్తున్నాం. పూర్వకాలం కూడా ఈ పద్ధతి ఉందిరా నాయన. గ్రామం కానీ నగరం కానీ అది కట్టాలంటే ఇక్కడి నుంచి ఇక్కడికి కట్టాలని నిర్మించినప్పుడు ఆ కట్టేటప్పుడు ముందుగా పొలిమేర లోపల ఒక దేవతని సృష్టిస్తారు. అదే మీరు ఎప్పుడైనా హైదరాబాద్ ఎక్కడి ప్రారంభమవుతుంది, మీరు ఎక్కడేవో చెప్తారు. ఒక్కసారి చమత్కారం మీరు గమనించండి. చాదర్ఘాట్ దాటిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళే లోపల రోడ్డు మీద ఒక మైలురాయి ఒకటి ఉంది. దాని మీద ఏముంటుందో తెలుసా అండి? హైదరాబాదు 0 కిలోమీటర్లని ఉంటుంది. అదేమిటి, నేను ఎప్పుడూ అక్కడ వచ్చే హైదరాబాద్, హయత్ నగర్ దగ్గర వచ్చే హైదరాబాద్ అని ఉంటుంది. కాదు, హైదరాబాద్ నగరం కట్టినప్పుడు అక్కడి నుంచి కట్టారు. అక్కడే దేవత ఆలయం ఉంది, చూసుకోండి. అది గ్రామదేవత. అంటే అర్థం ఏమిటి? ఒక గ్రామము నగరము నిర్మించేటప్పుడు ఒక దేవతని ఆరాధన చేసి కడతారు. ఆవిడ దుర్గాదేవి.